శ్రీ గురుభ్యో నమః. Vsishtayogi Ekkirala Krishnamacharya master E K గారి జీవిత చరిత్రను ఎంతో చక్కగా అత్యంత ప్రామాణికతతో మనకు అందించినటువంటి గ్రంథము. అటువంటి ఈ గ్రంథమును మనము అధ్యయనం చేస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు ఉద్యోగ పర్వము అనేటువంటి అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. ఆంధ్ర విశ్వవిద్యాలయంలో పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో ఎంఏ పాస్ అయిన తరువాత కృష్ణమాచార్య గుంటూరు చేరుకున్నారు. ఆ సంవత్సరమే గుంటూరులోని హిందూ కళాశాలలో తెలుగు శాఖలో ఉపన్యాసకుడిగా కుదురుకొన్నారు. ఎం ఉపేంద్ర శర్మ గారు ఆంధ్ర భాషా శాఖకు అధిపతిగా ఉండేవారు. పంతొమ్మిది వందల అరవై మూడులో పరిశోధన నిమిత్తం విశాఖపట్నం వెళ్లే వరకు ఆ పదవిలో పనిచేసినారు. అప్పటి లెక్చరర్ కృష్ణమాచార్య గురించి అంటే జి లక్ష్మీనారాయణ గారు, డాక్టర్ జి లక్ష్మీనారాయణ గారు మాస్టర్ గురించి అన్న వాక్యాలను ఇచ్చారండి. ఏమన్నారు? ప్యాంటు ధరించి బూటులను పాదయుగాన అలంకరించి ముక్కంటగా ఊర్ధ్వపుండ్రములను అందముగా సరిదిద్ది లౌకికంబంటుగా కట్టి శాస్త్ర విషయంబులు పాఠములన్ బిగించుచున్ కంటికి ఆను రూపమున కన్పడినట్టి గురున్ స్మరించెదన్ అన్నారుట. ఈ రూపచిత్రణ చేసింది వారి శిష్యులు హిందూ కాలేజీలో పంతొమ్మిది వందల యాభై ఏడు యాభై తొమ్మిది మధ్యలో. వారు పాఠం చెప్పే తీరు ఇట్లా ఉండేది. మంచి గొంతుతో విద్యార్థులను బాగా ఆకర్షించేవారు. పాఠం బహు విషయభరితంగా ఉండేది. ఎక్కిరాల వారి క్లాసులో తెలుగుతో పాటు ఎన్నెన్నో పనికి వచ్చే విషయాలు పాఠంలో దొర్లేవి. క్లాసులో ఏ మూలనైనా గుసగుసలు వినపెడితే మండిపడేవారు. పాఠాలతో పాటు జీవిత పాఠాలు చెప్పిన నిజమైన గురువులు. ఆచార్యుల వారు క్లాసులోకి వచ్చేసరికి సందడిగా ఉంటే వారు తిన్నగా క్లాసులోకి వచ్చి మౌనంగా తమ కుర్చీలో కూర్చునేవారు. కొద్ది నిమిషాల తర్వాత లెక్చరర్ వచ్చినా పాఠం వినబడడం లేదేమిటని గుర్తుకు వచ్చి అంతా సద్దుమణిగేవారు. అప్పుడు ఆయన పాఠం మొదలు పెట్టేవారు. ఎక్కువగా నడచి వెళ్ళటం కానీ సైకిల్ మీద వెళ్ళటం కానీ చేసేవారు. ఒకసారి సైకిల్ కాలేజీలో పోయింది. ఆ తర్వాత ఆయన మళ్ళీ సైకిలు ఎక్కలేదు.
కొన్ని రోజులు విద్యార్థి సంఘం వారి కోరికపై శని ఆదివారాల్లో గీతా ప్రవచనం చేసేవారు. అప్పట్లో ఒక సంవత్సరం పాటు కొత్తపేటలో ఇందిరమ్మ గారింట దేవీ భాగవతం, శంకరాచార్యుల వారి సౌందర్యలహరి చెబుతుండేవారు. విద్యార్థి పిడూరి జగన్మోహన్ రావు తప్పక వచ్చేవాడు. కాలాంతరంలో Master E.K ముఖ్య ఆరాధకుల్లో ఒకరై ఆచార్యుల వారి ప్రణాళికలో అంతర్భాగమైనారు. శిష్యులు పన్నాల జయరామశర్మ, పి జగన్మోహన్ రావులు ఉద్యోగ పరీక్షలు వ్రాసి ఈకే గారికి కనిపిస్తే మీకు ఉద్యోగాలు వస్తాయి అన్నారు. అది ఋషివాక్కు. అట్లే ఇరువురు ఉద్యోగాల్లో కుదురుకొన్నారు. డాక్టర్ ధారా రామనాథ శాస్త్రి గారు గుంటూరులో తొలి బ్యాచ్ విద్యార్థి. తర్వాత ఆయన ఆచార్యుల వారి అనుచర వర్గంలో ఒకరైనారు. నేను ఎరిగిన వారిలో శ్రీ చాగంటి సాంబశివరావు ఈకే గారి బాటలో నడుస్తున్నారు. ఈయన కాలేజీలో ఈకే గారికి శిష్యుడే అంటూ అధ్యాపకత అనేటువంటి అంశాన్ని ఇస్తున్నారండి మనకి. రసమయంగా మహాకవుల కవితా విశేషాలలో పాఠాలు ఎక్కిరాల వారు చెబుతుంటే ఇతర తరగతులలోని విద్యార్థులు తమ క్లాసులు ఎగ్గొట్టి ఈకే గారి తెలుగు క్లాసులోకి వచ్చి కూర్చుండేవారు. అదొక అపూర్వ ఆకర్షణ. ఆ వాగ్విభూతి అందరినీ ఆకట్టుకునేది. కాకినాడ పిఆర్ కాలేజీలో పెద్దాడ రామస్వామి గారు షేక్స్పియర్ నాటకాలు చెబుతుంటే తక్కిన క్లాసుల వారు వచ్చి కూర్చునేవారట. భారతదేశంలో ఆంగ్లేయ వక్తలు ఐదారుగురిలో ఆయన ఒక్కరని చెప్పుకునేవారు. ఆయన కాలేజీ ఆవరణలోని మామిడి చెట్ల క్రింద పాఠాలు చెప్పేవారు. కారణమేమిటంటే ఎందరు వచ్చి కూర్చున్నా విన్నా చోటుకి ఇబ్బంది లేకుండా విద్యార్థులంతా విన్నంతసేపు ఒక తన్మయావస్థలో ఉండేవారు అనంటూ క్లాసులో చతురోక్తులు అనేటువంటి అంశాన్ని ఇస్తున్నారండి మనకి. పాఠాలు చెబుతూ మధ్య మధ్య ఆసు కవిత్వం చెప్పేవారు. అది శిష్యునిపైన కావచ్చు, లేదా ఏదైనా సంఘటన పైన కావచ్చు. హాస్య చమత్కారాలు దొంతరులుగా దొర్లేవి. నొక్కుడు పెన్సిళ్లు కొత్తగా వచ్చిన రోజుల్లో ఎక్కిరాల వారు వాటిని గురించి చమత్కరిస్తూ, ఇవి బ్రహ్మజ్ఞానం పెన్సిళ్ళోయ్, వీటిని మూలాధారంలో నొక్కితే సహస్రారంలో తెరుచుకుంటాయి అన్నారు. ఒకమారు చొక్కాకు గుండీ పెట్టుకుంటూ గుండీ ఊడిపోయిన చోటు చూపిస్తూ మాస్టర్ గారు, నాకు అనాహత చక్రం దగ్గర గుండీ లేదోయ్, ఇట్లా హాస్యంలోనూ ఆధ్యాత్మిక గుబాళింపే.
అంటూ తర్వాత దీక్షితుడు అనే అంశాన్ని మనకిస్తున్నారండి. ఉద్యోగంలో ప్రవేశించిన తరువాత శారదా తిలక తంత్రమునందలి మంత్రములను ఒక్కొక్క దానిని ప్రత్యేక నిష్ఠతో నలుబది రోజుల చొప్పున ఉపాసించినారు. ఇట్లా నాలుగేండ్లు ఏకదీక్ష. ఆ దీక్షా దివసాల్లో కేవలము పేలపిండి పాలు మాత్రమే ఆహారంగా స్వీకరించారు. అప్పుడే రుద్రమంత్రములలో అఘోరాస్త్ర మంత్రదీక్ష ముగించి అదే రాత్రి రెండు గంటల నుండి ఐదు గంటల లోపుల అశ్వత్థామ నాటక రచన పూర్తి చేసినారు. ఆ నాటకంలో రౌద్రాస్త్ర మంత్రముల సంపుటీకరణము ఉన్నదని విజ్ఞులు చెప్పుకుంటారు. గుంటూరు ఉద్యోగ కాలంలోనే Roman Catholic church bishop Ignatius ముమ్మడికి master E K గారితో పరిచయము ఏర్పడినది. ఆ బిషప్ కోరిక మేరకు బైబిలులోని సామ్స్ అను భాగమును దావీదురాజు కీర్తనలు అను పేర తెలుగులోనికి అనువదించి ఇచ్చినారు. అవి తెలుగు నోట విశేష ప్రచారము పొందినాయి. కాలాంతరంలో E K గారు ఇట్లు చెప్పినారు: నేను గుంటూరులో ఉన్నప్పుడు క్రైస్తవ ఫాదరీలు నా చేత బైబిలు చెప్పించుకునేవారు. సనాతన ధర్మంతో సమన్వయించి బైబిలును వారికి చెబుతుండేవాణ్ణి. బైబిలులోని కొన్ని భాగాలకు నా చేత నిండైన అనువాదాలు కూడా చేయించుకున్నారు. నాకు ఇది విదేశీ యాత్రలో చాలా ఉపకరించింది అన్నారటండి మాస్టారు తర్వాత కాలంలో. గుంటూరులో ఉద్యోగంలో ఉన్నప్పుడే మూడు నాలుగేళ్ల పాటు భగవద్గీత చెప్పారు. తొలుత డెబ్బది మంది దాకా వచ్చేవారు. విన్నవారు ఎవరన్నా పది మందికి భగవద్గీత చెబుతారేమో అనుకొన్నాను, ఒక్కడూ మిగల్లేదు అంటూ నిర్వేదం ప్రకటించిన రోజూ లేకపోలేదు. అట్లాగే జ్యోతిశాస్త్రం అహోరాత్రాలు నేర్చినటువంటి వారు ఇద్దరు ముగ్గురున్నారు. ఎవరు ఇతరులకు చెప్పిన పాపాన పోలేదు. తొలుత జ్యోతిష పాఠాలకు ఏబది మంది దాకా వచ్చారు. చివరకు మిగిలింది ఇద్దరో ముగ్గురో. ఆ ముగ్గురైనా ఎవరికి చెబుతున్నట్లు కనపడదు. ఇదే E K గారి చింత అని అంటున్నారండి రచయిత గారు. ఇక్కడ ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. రేపటి రోజున మాస్టారు విశాఖపట్నం వెళ్ళటము, అక్కడ పరిశోధన చేయటము, యూనివర్సిటీలో అధ్యాపకులుగా ఆయన ఎలా ఉన్నారు, ఈ విషయాలతో కూడిన వివరణ రేపటి రోజు చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.